డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో టీడీపీ శెట్టిబలిజ వర్గీయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం రాష్ట్ర టీడీపీ శెట్టిబలిజ కన్వీనర్ కుడుపూడి సత్యబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇటీవల టీడీపీ జనసేన ప్రకటించిన సీట్లలో కేటాయించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నంటే నిలిచిన శెట్టి బలిజలకు తగిన ప్రాధాన్యత కల్పించకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. వైసీపీలో ఇప్పటివరకు ప్రకటించిన సీట్లలో మూడు అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లను శెట్టి బలిజలకు కేటాయించారన్నారు. ఆ పార్టీకి ధీటుగా కాకపోయినా కనీసం రెండు అసెంబ్లీ సీట్లను, ఒక ఎంపీ స్థానమైనా శెట్టి బలిజలకు కేటాయిస్తే తమ సామాజిక వర్గీయుల్లో ఓట్లను అడిగేందుకు వీలుంటుందని అన్నారు. ఇప్పటికైనా టీడీపీ జనసేన అధినాయకులు స్పందించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో బీసీల్లో అత్యధిక సంఖ్యలో ఉన్న శెట్టి బలిజలకు కనీసం రెండు అసెంబ్లీ సీట్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ సాధికారిక convener Dasari Veeravenkata Satyanarayana, Razole M P P Ketha Srinu, doctor Kada Venkataramana, Chelliboina Srinu, Mulleti Srinu, Mallula Polayya, Medisetti Suryanarayana, Pitani Veerabhadrarao, Guttula Pattabhiramarao తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి కూడా ఎవరిని కలరు, చెయ్యరు. మీకు ఏంటంటే అగ్రకులాలు అందంలో ఉన్నాయి, వాళ్ళకు కూడా ఏంటంటే ఓ గొలుసేసి కింద కుక్కను కట్టేసినట్టు ఎవరో ఒకరు కావాలి శెట్టిబలిజల నుంచి. అలాంటి వ్యక్తిని ఒకళ్ళు ఎన్నుకుంటారు, ఆ ఎన్నుకున్న వ్యక్తికి పదవులు ఇస్తారు. ఈరోజు నేను ఎంత కష్టపడి ఎంత మాట్లాడుతున్నానంటే రేపు పొద్దున్న నాకు పదవి వచ్చినా రాకపోయినా శెట్టిబలిజ అన్న అతను ఎవరన్నా సరే గౌరవంగా తలెత్తుకుని నించోవాలి ఎవరి దగ్గరైనా సరే. ఎందుకంటే మనం ఎవరి దగ్గర కూలి పని చేయట్లేదు, ఎవరి దగ్గర డబ్బు తింటలేదు. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా కార్లు పెట్టుకుని ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ ప్రతి రూపాయి కూడా ఖర్చు పెట్టుకుని వచ్చే నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది శెట్టిబలిజ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులని ఇది గర్వంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇన్ఛార్జీలు కార్లు ఎడితే ఎక్కుతారు, మన వాళ్ళు ఉన్నా లేకపోయినా సొంతంగా వాళ్ళ కారు.
మా మహానుభావుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారు పెట్టినటువంటి శెట్టిబలిజ కులానికి రాజకీయంగా ఒక చరిత్ర ఉంది. రాజకీయ పార్టీ టిక్కెట్లు ఇవ్వలేనటువంటి సమయంలో కూడా అమలాపురంలో, రామచంద్రపురంలో ఇండిపెండెంట్లుగా గెలిచినటువంటి చరిత్ర ఉంది. అక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పిల్లి అప్పారావు గారు రామచంద్రపురంలో, ఇక్కడ కుడుపూడి సూర్యనారాయణ గారు, కుడుపూడి చిట్టబ్బాయి గారు గెలిచి చూపించాం. అటువంటి చైతన్యం కలిగినటువంటి శెట్టిబలిజ కులంలో పుట్టినటువంటి మేము తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఈవేళ సమావేశం పెట్టుకుని వైఎస్ఆర్సీపీలో కొంతమంది చెట్టిబలిజలు ముందుకు పోతున్నారు, వారికి కొంత సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నారు. వారు ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని శెట్టిబలిజ కులస్తులకి కొన్ని ఎమ్మెల్యే సీట్లు, కొన్ని ఎంపీ సీట్లు, కొన్ని ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఇచ్చుకుంటూ పోతున్నారు. కాబట్టి తెలుగుదేశంలో ఉన్నటువంటి మాకు కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలోచించి వైఎస్ఆర్సిపికి సిపి ఇచ్చినటువంటి పదవులకు ధీటుగా ఏమాత్రము తగ్గకుండా మా కులానికి కూడా ఒక గుర్తింపునిచ్చి మీరు ఈ ఎన్నికలలో ముందుకు ప్రోత్సహించాలని ఈ మీటింగ్ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నాయకులైనటువంటి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో పార్టీ కష్టకాలంలో పనిచేసినటువంటి వారిని తగినటువంటి గుర్తింపు ఇవ్వాలని మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.